Hello friends, my name is Prasad Suri. I'm a artist, writer, cinema enthusiast. So ఈవేళ మనం prabhas అన్న kalki cinema ఎట్టకేలకు రిలీజ్ అయిపోయింది. So Prabhas starrer, Nag Ashwin directed Kalki cinema ఇవాళ మొత్తం ఎప్పటి నుంచో మనల్ని ఊరిస్తూ ఊరిస్తూ ఇప్పటికైతే థియేటర్లోకి వచ్చేసింది. మనం అందరం చూసేసాం కూడా. సో ఈ cinema ఎలా ఉందంటే చాలా బాగుంది. cinema ఒక విజువల్ స్పెక్టికల్ అని చెప్పొచ్చు, విజువల్ వండర్ అని కూడా చెప్పొచ్చు. ఈ cinema చూస్తే మనకి హాలీవుడ్ సినిమాలు గుర్తు రావడంలో ఏమీ తప్పులేదు. ఇంకా చెప్పాలంటే యాజ్ it is copy కొట్టేసిన సీన్లు చాలా ఉంటాయి. అంటే వాళ్ళ వెపన్స్ నుంచి, వాళ్ళ వరల్డ్ సెటప్ నుంచి, సెట్స్ నుంచి, వాళ్ళ గెటప్స్ నుంచి, అండ్ అందరికీ ముఖ్యంగా గుర్తొచ్చేది Dune cinema. Dune cinema concept కూడా సేమ్ ఇంతే. మొత్తం అసలు వాటర్ అనేదే లేకుండా మొత్తం ప్రపంచం అంతా ఎడారిగా మారిపోయిన, లేదా అసలు యూనివర్స్లో గ్రహాలన్నీ ఒక డిస్టోపియన్ సెటప్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి లిసాన్ అల్ గయబ్ అని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక రక్షకుడు వచ్చి వాళ్ళందరినీ ఇంకొక ప్రపంచం వైపు నడిపించడానికి తీసుకెళ్లే ఒక క్యారెక్టర్ కోసం ఎదురు చూసే ఒక సెటప్. రీసెంట్గా కూడా సెకండ్ పార్ట్ రిలీజ్ అయింది. ఆ cinema మీకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది, ఎందుకంటే సేమ్ కాన్సెప్ట్ సేమ్. ఇంకో ఇంకొకటి ఏంటంటే ఆ సినిమాలో ఒక విలన్ ఉంటాడు. ఆ సినిమాలో విలన్కి ఈ సినిమాలో kamal hassan గారి క్యారెక్టరు రెండు సిమిలర్. ఆ సినిమాలో వాడు వైర్లు ఒకటి బాడీలోంచి వేలాడుతుంటాడు, గాలిలో తేలుతూ ఉంటాడు. సేమ్ డిట్టో రెండు పక్క పక్కన పెట్టి అసలు డిఫెండ్ కూడా చేయలేరు. అది మేము కాపీ కొట్టలేదు అని కూడా చెప్పలేరు, కాపీ డైరెక్ట్గా కొట్టారు. సో kamal hassan గారి క్యారెక్టర్ అయితే యాజ్ it is అదే క్యారెక్టర్. అండ్ ఈ సినిమాలో మామూలుగానే చాలా రాడికల్ ఐడియాలజీస్ అవన్నీ ఉంటాయి. సినిమాకి డైలాగ్స్ చాలా ప్రాబ్లమాటిక్గా ప్రాబ్లమాటిక్గా కాదు, చాలా అంటే ఒక బ్యాక్ సినిమాకి డైలాగ్ ఇంకాస్త బలంగా ఉండాల్సింది. ఎందుకంటే ఒక హోప్లెస్ సొసైటీలో హీరో మా క్యారెక్టర్స్ మధ్య ఉండే డైలాగ్స్ చాలా ముఖ్యం. అండ్ ఇంకొకటి ఈ మెయిన్ కాస్టింగ్ ఇదంతా అంటే ఏవైతే ఆ క్యామియోలు ఇవన్నీ పెద్ద పెద్ద స్టార్స్తో చేయించారో అదంతా ఓకే, కానీ కొన్ని ముఖ్యమైన క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న క్యారెక్టర్స్. ఫర్ సపోజ్ తమిళ్ తమిళ యాక్టర్ పశుపతి గారు ఉన్నారు. మనకి పశు ఆయన క్యారె ఆయన ఆ క్యారెక్టర్ చేయకపోతే వచ్చే నష్టం ఏం లేదనిపిస్తుంది. అండ్ మలయాళం యాక్టర్ అన్నాబెన్ ఉంది, తను I mean అదే అన్నాబెన్ ఉంది ఓకే, చూసినంతసేపు బాగానే ఉంది, but at the same time ఇంక ఎవరైనా చేయొచ్చు, అన్నాబెనే కావాల్సిన అవసరం లేదు. ఇంకా చాలా. అండ్ మనకి శోభన్ గారు చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలుగు స్క్రీన్ మీద కనిపించారు. వయసు అయిపోయింది పెద్దవాడికి, అయినా బాగానే ఉన్నారు.
మొత్తానికి మన ఎప్పటి నుంచో పురాణాల్లో వర్ణిస్తూ వచ్చిన ఆ శంబాలా అనే ఒక నగరాన్ని, ఆ సీక్రెట్ సిసి సిటీని అవన్నీ కూడా చూపిస్తారు. అది యాక్చువల్గా వకాండా అని చెప్పి హాలీవుడ్లో ఇలాంటిది ఒక సీక్రెట్ సొసైటీ, దాన్ని అది ఎవరికి కనిపించని ఒక క్యామోఫ్లాజ్ అయిపోయిన ఒక సిటీ లాగా ఉంటుంది. సో వకాండా గుర్తు రావడం కూడా తప్పులేదు. సో ఇది ఎలా ఉంటుందంటే హాలీవుడ్ కథ, Hollywood taking, Hollywood making, but actors అందరూ మనోళ్ళు. అది అంటే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే హాలీవుడ్ స్టాండర్డ్స్ని తీసుకొని మనం మన cinema తీయాలి. ఇది ఎలా ఉందంటే Hollywood standards, Hollywood making, at the same time Hollywood screenplay కూడా అలాగే నడుస్తూ ఉంటుంది. ఇక్కడ బహుశా ఈ cinema నాకు తెలిసి ఆశించినంత లెవెల్ సక్సెస్, ఆశించినంత లెవెల్ ఇంపాక్ట్ చూపించకపోవచ్చు. ఎందుకంటే ఇలాంటి అంటే హాలీవుడ్ స్టాండర్డ్స్లో తీస్తూ ఇండియన్ నెస్నే ఇంకా ఉంచే ఏకైక మగాడు మనగాడు మన జక్కన్న, ఆయన కూడా ఈ సినిమాలో ఉన్నారు. అయితే ఆయన చేసినట్టుగా మన స్టా మన సెన్సిబిలిటీస్ని మనం అలాగే ఉంచుకొని ఆ ఆ స్టాండర్డ్స్ని వాడుకోవడం అనేది బహుశా అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ నేను ఎందుకు అప్రిషియేట్ చేస్తానంటే, మనం మొన్న మొన్నటిదాకా ఎవరైతే మనకి పెద్దన్నలాగా ఇండియన్ సినిమాలో ఉన్న హిందీ cinema వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఈ జన్మకి చేత కాదు ఇలాంటి cinema తీయడం. వాళ్ళు ఇమాజిన్ కూడా చేయలేరు ఇలాంటి ఒక పెర్ఫార్మెన్స్. అంటే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళతోటి ఇలాంటి ఏదైనా ఒక సినిమాని తీస్తున్నప్పుడు మన పురాణాలు ఇతిహాసాల్లో ఉన్న క్యారెక్టర్స్ని వాడుకొని ఒక cinema తీస్తున్నప్పుడు దాని చాలా స్ట్రైట్గా ఉంటుంది, స్ట్రైట్గాను ఇంకా లౌడ్గా కూడా ఉంటుంది. సటిలిటీ అనేది వాళ్ళకి చాలా తక్కువ. అంటే మొన్న జయ హనుమాన్ cinema వచ్చింది, అందులో ఎక్కడ ఎవరిని టార్గెట్ చేస్తూ లేదా ఇంకేదైనా ఒక పర్టికులర్ రిలీజియన్ వాళ్ళని కామెంట్ చేస్తూ ఎక్కడ ఏ డైలాగ్స్ ఉండవు. సేమ్ థింగ్ ఇక్కడ కూడా అయిపోయి హ్యాపెండ్. ఒక సేవియర్ అనేవాడు వస్తాడు, ఈ ప్రపంచాన్ని కాపాడుతాడనే ఐడియా హిందూ పురాణాల్లో ఉంది, బుద్ధిజం పురా బుద్ధిస్ట్ మైథాలజీస్లో ఉంది. బుద్ధిస్ట్స్ మైత్రేయ అనే బుద్ధుడు వస్తాడని మనం అనుకుంటుంటారు. హిందూ పురాణాల్లో kalki వస్తాడని అంటుంటారు. అండ్ జొరాస్ట్రియన్స్ అహుర్ మజ్దా వస్తాడు అనుకుంటారు. క్రిస్టియన్స్ సెకండ్ కమింగ్ అని చెప్పి అంటుంటారు. సో ఈ సేవియర్ అనే కాన్సెప్ట్ ఉంది. ఆ సే ఆ కాన్సెప్ట్ని వాడుకొని అన్ని రిలీజియన్స్ పర్సన్స్ ఈ సినిమాలో మనకు కనిపిస్తుంటారు. నాకు తెలిసి హిందీ వాళ్ళు ఈ సటిలిటీని మెయింటైన్ చేయలేరు. అది బహుశా nag ashwin కొంచెం రాడికల్ మైండ్ సెట్ ఉన్నవాడు కాబట్టి అది కొంచెం ఆ సెన్సిబిలిటీస్ కూడా ఈ సినిమాలో మనకు కనిపిస్తాయి. ఈ సినిమాకు ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ cinema తెలుగు cinema. ఈ సినిమాని ఇలాంటి కథను ఊహించడానికైనా, ఇలాంటి కథని ఇంత స్కేల్లో థియేటర్లో స్క్రీన్ మీద తీసుకురావడానికైనా కూడా మన తెలుగు వాళ్ళకే సాధ్యమైంది. ఇది తెలుగు వాళ్ళు మాత్రమే సాధించిన ఒక విజయం. అంటే రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతున్న మన తెలుగు cinema స్థాయి ఈ సినిమాతో ఇంకా పెరిగింది. సో దానికి మనం అంతా ఒకసారి జవలు చచ్చుకొని మరొకసారి జై prabhas అన్న, రాజంటే రబలేరా, రబలంటే రాజేరా అని చెప్పి థియేటర్లో అరుస్తున్నట్టుగా మనం కూడా ఒకసారి వెళ్ళి ఈలల కేకల మధ్యలో ఈ cinema ని తప్పకుండా ఎంజాయ్ చేయొచ్చు. మీరు prabhas ఫ్యాన్ కాకపోయినా, nag ashwin సినిమాలు మీరు ఇంతకుముందు చూడకపోయినా కూడా ఈ cinema ఖచ్చితంగా ఒకసారి చూడాలి. మీరు తెలుగు వాళ్ళు అయితే రెండుసార్లు చూడండి, prabhas ఫ్యాన్ అయితే నాలుగు సార్లు చూడండి. cinema అలా ఉంది. ఇకపోతే ఈ cinema కాన్సెప్ట్ నాకు తెలిసి ఇండియన్ స్క్రీన్ మీద మొదటిసారి కావచ్చేమో కానీ వరల్డ్ సినిమాలో ఇప్పటికది అసలు కొన్ని వందల సినిమాలు అనుకుంటున్నా. నాకు తెలిసి హాలీవుడ్లో అయితే ఈ cinema ఇది ఒక అరిగిపోయిన కాన్సెప్ట్. మొన్న మొన్న కూడా నెట్ఫ్లిక్స్లో రెబల్ మూన్ అనే ఒక సిరీస్ ఇదే కాన్సెప్ట్ వచ్చింది. అంటే దీన్ని మామూలుగా cinema భాషలో డిస్టోపియన్ కాన్సెప్ట్ అంటారు. డిస్టోపియన్ అంటే మొత్తం హ్యూమన్ రిసోర్సెస్ అన్నీ అడుగంటిపోయి, రిసోర్సెస్ అంటే వాటరు, ఎయిర్, ఫుడ్ ఇలాంటి రిసోర్సెస్ అన్నీ అడుగంటిపోయి ఒక మనుషుల్లో రెండు కేటగిరీస్ క్లియర్గా ఏర్పడిపోయి, ఒక బాగా రిచ్ లేదా అన్ని సౌకర్యాలు ఉన్న ఒక కేటగిరీ, అసలు ఇవేవీ లేకుండా ఎలాగైనా ఆ స్థాయిని పొందాలనే ఒక డెస్పరేషన్లో ఉన్న ఒక కేటగిరీ, ఈ రెండింటికి మధ్యలో ఒక ప్రపంచం, ఆ ప్రపంచంలో జరిగే ఒక కథ. అసలు ఈ కథ అంతా ఒక హోప్ కోసం నడుస్తుంది. హోప్ అంటే ప్రపంచం ఎప్పటికైనా మళ్ళీ ఆ సిచ్యువేషన్ అంతా మారిపోయి మళ్ళీ ప్రపంచం ముందులాగా ఆ న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ ఒక అవైలబిలిటీ పెరిగే పెరిగే ఛాన్సెస్ ఉన్న ఒక ప్రపంచం మళ్ళీ ఏర్పడడం కోసం ఈ ఈ కథ అంతా నడుస్తుంటుంది. హాలీవుడ్లో కొన్ని వందలు వచ్చాయని అయితే నేను అనుకుంటున్నా. తెలుగు స్క్రీన్ మీద అంటే దీన్ని మొదటిసారి ఎక్స్పెరిమెంట్ చేసింది కూడా మన తెలుగు సినిమానే. అది కూడా బాలయ్య బాబు ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో ఒక చిన్న సెగ్మెంట్లో ఈ ఫ్యూచరిస్టిక్ అంటే ఒక థర్డ్ వరల్డ్ వార్ జరిగిపోయి మొత్తం ప్రపంచం అంతా నాశనం అయిపోయి జనాలు భూమిలో ఎక్కడో గోతులు తవ్వుకొని బతుకుతున్న బతుకుతుంటే ఎలా ఉంటుంది అనే ఊహతోటి ఎప్పుడో సింగీతం శ్రీనివాసరావు గారు నైంటీస్లో ట్రై చేశారు. సో మళ్ళీ ఇలాంటి కాన్సెప్ట్ని ఈ స్కేల్లో అసలు we cannot imagine such a scale on Indian screen. So ఆ ఫీట్ని చాలా సక్సెస్ఫుల్గా nag ashwin చేసేశారు. అండ్ ఈ cinema నిజంగా మనం అనుకున్నట్టుగానే ఇది ఖచ్చితంగా తెలుగు వాళ్ళందరూ ఒకసారి అయితే ఖచ్చితంగా చూడాలి. అండ్ అయితే ఈ కాన్సెప్ట్ని ఇండియా అయితే ఈ కాన్సెప్ట్లో ఇంకో కాన్సెప్ట్, ఇక ఈ సినిమాలో చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా అశ్వత్థామ అనే కాన్సెప్ట్ అయితే ఖచ్చితంగా nag ashwinకే మాత్రమే వచ్చిన ఐడియా అయితే ఖచ్చితంగా కాదు. ఇప్పటికే చాలామంది అశ్వత్థామ అని ఒక అంటే ఒక చిరంజీవి, ఎప్పటికీ బతికుండే ఒక చిరంజీవి, అమరుడు అశ్వత్థామ అనే కాన్సెప్ట్ని చాలామంది లిటరేచర్లో వాడారు. అలాగే స్క్రీన్ మీద కూడా ఈ అశ్వత్థామ అనే క్యారెక్టర్ని పదే పదే తీసుకొస్తూ ఉంటారు. కృష్ణ ఉదయ్ శంకర్ అని చెప్పి ఒక రైటరు, సింగపూర్ బేస్డ్, ఆవిడ the immortal Ashwatthama అనే ఒక నావెల్ రాసింది. దాన్ని ఆదిత్య ధర్ అనే ఒక బాలీవుడ్ డైరెక్టర్ ఊరి అనే cinema తీశాడు అతను. అలాగే మొన్న ఆర్టికల్ త్రీ సెవెంటీ అనే cinema కూడా తీశాడు అతను. దాన్ని సినిమాగా తీద్దామని చెప్పి చాలా ట్రై చేస్తున్నాడు. సంహవ్ ఆ ప్రాజెక్ట్ షెల్వ్ అయిపోయింది. అది కూడా సేమ్ కాన్సెప్ట్, అశ్వత్థామ ఫ్యూచరిస్టిక్, ఆ డిస్టోపియన్ ఎరా అలా జరిగే కథ. అలాగే ఫ్యూచరిస్టిక్ అనగానే మళ్ళీ నాకు వెంటనే గుర్తొచ్చే కాన్సెప్ట్ సిరీస్ ఏంటంటే ఇండియన్ సిరీసే, నెట్ఫ్లిక్స్ ప్రొడ్యూస్డ్. అది ఒక సీజన్ తర్వాత ఆగిపోయింది. అది లేలా అని చెప్పి ఒక బుక్ బేస్డ్ సిరీస్ అన్నమాట. అంటే ఇండియా అనేది ఒక ఫ్యాసిస్ట్ పొలిటీషియన్స్ చేతుల్లోకి వెళ్ళిపోతే అప్పుడు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో లేలా అనే ఒక సిరీస్ తీశారు. ఒక సీజన్ తర్వాత దాన్ని ఆపేశారు, ఎందుకంటే అది ఈ రైట్ వింగ్ ఐడియాలజీని బాగా నెగిటివ్గా చూపిస్తుందనే అర్థంతో వచ్చింది కాబట్టి దాని మీద చాలా ఆపోజిషన్ ఆపోజ్ రావడంతో దాన్ని ఆపేశారు. సో అలా ఇవన్నీ దీనికి ఇప్పటిదాకా మనకున్న ఈ ఫ్యూచరిస్టిక్ డిస్టోపియన్ ఎరా ఓన్లో వచ్చిన సినిమాలు లేదా సిరీస్లు. ఇది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ యాక్షన్ ఎంటర్టైనర్ మన ముందుకు వచ్చింది. అండ్ ఇక cinema గురించి మాట్లాడుకుంటే అంటే prabhas ఫ్యాన్స్కి, తెలుగు cinema అభిమానులకి, కమర్షియల్ cinema అభిమానులకి ఇది పిచ్చి పిచ్చిగా నచ్చేయచ్చు. బట్ వరల్డ్ cinema చూసే వాళ్ళకి ఆల్రెడీ cinema అంటే ఇంకా అసలు మొత్తం జస్ట్ entertainment ఏ కాదు ఇంకా చాలా ఉంటాయని అనుకునే వాళ్ళకి ఈ cinema మరీ అంత అప్పీలింగ్ అనిపించదు. ఎందుకంటే ముఖ్యంగా ఈ cinema ఫస్ట్ హాఫ్ చాలా లాగ్ అనిపిస్తుంది. ఎందుకంటే డిస్టోపియన్ ఎరా, అసలు కాశీ నగరం రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఈ సంవత్సరంలో కాశీ నగరం, ఈ భూమి మీద మిగిలిన ఏకైక నగరంలో జరిగే కథ. ఆ నగరంలో జనాలు ఎలా బతుకుతున్నారు ఏంటి అనే దాని గురించి పెద్ద క్లారిటీ ఏమీ చూపించరు. అలాగే అక్కడ పెద్ద కాంప్లెక్స్ అని చెప్పి ఒక రివర్స్లో ఉన్న ట్రయాంగిల్ ఒకటి ఉంటుంది. అందులో మొత్తం ఇప్పుడు మనం ఏదైతే కంఫర్ట్స్ అని ఫీల్ అవుతున్నామో అవన్నీ అందులో ఉంటాయి. ఫుడ్, మంచి వెదరు అండ్ కంఫర్టబుల్ లివింగ్ అంతా అందులో ఉంటుంది. ఆబ్వియస్లీ ఇదంతా మన ట్రైలర్ని బట్టి అర్థమైపోయింది, Prabhas wants to go to that complex, ఏదన్నా చేసేసి వెళ్ళిపోవాలి. అండ్ prabhas యాక్షన్ కూడా మనకి అంత మరీ భలే ఉందే అనిపించే లెవెల్ అయితే కాదు. He tries to play character like మనకి పైరేట్స్ ఆఫ్ the Caribbean అని ఒక సిరీస్ ఉంది, అందులో జానీ డెప్ క్యారెక్టర్ ఉంటుంది, జాక్ స్పారో. కొంచెం అలా ఫన్నీగా చేయడానికి ట్రై చేస్తుంటాడు. అయితే అస్సలు ఏమీ కుదరలేదు prabhas అంటే అసలు అంత బాగోదు ఆ డైలాగ్, ఆ డెలివరీ అంతా కూడా. అసలు ముఖ్యంగా ఈ సినిమాకి మైనస్ డైలాగ్స్, ఇలాంటి గుర్తుంచుకునే ఒక్క డైలాగ్ కూడా ఉండదు. అంటే అసలు ఏం డైలాగ్ రా అని చెప్పి మనం ఇలా చర్చుకునే లెవెల్ డైలాగ్ కానీ, ఒక హీరోయిక్ ఎలివేషన్ ఎలివేషన్లో వచ్చే డైలాగ్ కానీ ఏం ఉండదు. అండ్ వెంటనే వచ్చే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మ్యూజిక్. ఈ సినిమాకి సంతోష్ నారాయణ నాకు తెలిసి బ్యాడ్ చాయిస్ మ్యూజిక్కి. ఎందుకంటే ఈ సినిమాలో మరీ డ్యాన్స్ నెంబర్లు అయితే లేవు, కానీ ఒక్క పాట ఉంది, అది అస్సలు బాగాలేదు. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని చోట్ల చాలా బాగుంటుంది. Obviously Santhosh Narayan is a very good music director. ఆయన తమిళ సినిమాలకు చేసిన కాలా లాంటి మ్యూజిక్ అవన్నీ మనం గుర్తెచ్చుకుంటే is phenomenal music director. కాకపోతే ఈ సినిమాకి is not apt. ఈ cinema కాన్సెప్ట్కి, ఈ cinema కావాల్సిన దానికి సంతోష్ నారాయణ న్యాయం చేయలేదు, అదైతే కానీ ఖచ్చితంగా చెప్పొచ్చు.
అలాగే ఈ cinema లో మనకి చాలా క్యామియోస్ ఉన్నాయని మనం ఏదైతే విన్నామో అవన్నీ నిజమే. మనకి జక్కన్న నుంచి కొండన్న దాకా అందరూ cinema లో ఉన్నారు. And everybody played like the roles. మనం అసలు చూసి అంటే తెలుగు cinema మన మన తెలుగు వాళ్ళకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతాయి. ఎందుకంటే స్క్రీన్ మీద మనకి ఆ క్యారెక్టర్స్ మనం మనం వాళ్ళని చూస్తూ ఉన్నాం కదా, కాబట్టి ఆ క్యామియోస్ అన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. కాకపోతే కొన్ని పనికి మళ్ళీ క్యామియోస్ కూడా ఉన్నాయి. అసలు ఆ క్యామియోస్ ముఖ్యంగా rgv గారి క్యామియో అయితే అసలు rgv లాంటి డైరెక్టర్ని పెట్టుకొని ఇదేం క్యామియో రా, అసలు ఎందుకు పనికి వస్తుందో తెలియదు. అండ్ rajamouli గారి క్యామియో కూడా అసలు అంటే cinema కథకి క్యామియో ఎందుకు, ఎవడికి కావాలి, ఎవడు అడిగాడు, cinema కథకి ఏం అవసరం ఈ క్యామియోలు అనిపిస్తుంది. అండ్ cinema లో ఏదో కొంచెం అన్నీ ఏవో గ్లామర్ తగ్గింది అనుకున్నారేమో, దిశా పటాని అని చెప్పి ఒక గ్లామర్ కోసం పెట్టారు క్యారెక్టర్ని. అది కూడా పెద్ద అవసరం లేదు, కానీ ఏదో హీరోతో కాసేపు కనిపించడానికి బాగానే ఉంటుంది. అలాగే అండ్ ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే అసలు ఆ వరల్డ్ ఎలా ఆపరేట్ అవుతుందో ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే డిస్టోపియన్ ఎరాలో కాశీనగరంలో కొంతమంది ఏదో చచ్చి చా చేస్తూ బతుకుతూ ఉంటారు, కానీ వాళ్ళు ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఆ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకి అవన్నీ ఎలా వస్తున్నాయి అనేది మనకి ఎక్కడ పెద్దగా చూపించడు. అది అయితే మనకి పెద్దగా ఏమనిపించదు. అండ్ ఇంకొకటి మనం అనుకున్నట్టుగానే cinema చాలా లైట్ లైట్గా వెళ్ళిపోతుంటుంది, ఇంపాక్ట్ఫుల్గా ఉండదు. అంటే అసలు ఒక సేవియర్ అవసరమైన ఒక వరల్డ్లో ఏదేదో జరుగుతూ ఉంటుంది, హోప్లెస్ సొసైటీలో జరిగే కథ మనం ఏదో కోరుకుంటూ ఉంటాం, కానీ ఇది అలాంటి చోట అసలు చాలా ఇంపాక్ట్ఫుల్గా కథ నడవాలి. కానీ ఆ ఇంపాక్ట్ ఎక్కడ మనకి చాలా లైట్ లైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా స్క్రీన్ ముందు అంటే సీట్ ఎడ్జ్లో కూర్చొని మనం ఇలా చూసే అది ఉండదు. నేనైతే చాలా ఖాళీ చాపుకొని చూసా ఫస్ట్ హాఫ్ అంతా. సో అది జరిగిపోయింది. అండ్ ఈ cinema లో prabhas గారి తర్వాత లేదా prabhas గారిని మించి అనిపించే క్యారెక్టర్ అంటే amitab bachchan గారు. ఆయన ఎనిమిది అడుగుల ఒక జైంట్ లాగా అశ్వత్థామ అనే క్యారెక్టర్ ఆయన ప్లే చేస్తూ మనకి అసలు ఆయన చేసిన ఫైట్ సీక్వెన్స్లు అయితే మనం ఆయనకి ఎనభై ఏళ్ళ వయసు అని గుర్తెచ్చుకొని మనం అది చూస్తే ఇంకా మనకి ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే ఎనభై ఏళ్ళ పెద్ద అయినా ఇలాంటి స్టంట్స్ అన్నీ చేశాడు అని చెప్పి, అంటే స్టంట్స్ వాళ్ళు ఎలాగో మేనేజ్ చేసి ఉంటారు కానీ ఆ ఫైట్స్ అన్ని ఆయనే చేసి ఉండడు. బట్ ఆయన క్యారెక్టర్ మాత్రం మనకి గూస్ బంప్స్ ఇస్తుంది. At the same time Mahabharata రిఫరెన్సెస్ని ఈ cinema లో అక్కడక్కడ మధ్య మధ్యలో చూపిస్తూ రావడం అనేది మనకి కిక్ ఇస్తుంది. మనకి పురాణాలు మన ఇతిహాసాలతో పరిచయం ఉన్న వాళ్ళైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదే పనిని రీసెంట్గానే మన తెలుగులోనే మళ్ళీ హనుమాన్ cinema లో ప్రశాంత్ వర్మ చేశాడు. సో ఆ ప్రశాంత్ వర్మ చేసిన దాంట్లో ఎలాగైతే మనకి సముద్రకని గారి క్యారెక్టర్ విభీషణుడు అని రివీల్ అవుతుందో, అలాగే ఈ cinema లో కూడా క్యారెక్టర్స్ అలా మెల్లిమెల్లిగా రివీల్ అవుతూ ఉన్నప్పుడు మనకి అసలు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తాం. ఈ cinema సెకండ్ హాఫ్ ఈ cinema మొత్తం వర్త్ అనిపిస్తుంటుంది. ఆ cinema లో వచ్చే సీక్వెన్స్లు కానీ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఇంకా అసలు ఆబ్వియస్లీ అసలు మాటలకు అందని విధంగా ఉన్నాయి. విఎఫ్ఎక్స్ కొంచెం డల్గానే ఉంటుంది, ఎందుకంటే మనం ఇంకా హాలీవుడ్ని సమానం అయితే అయిపోలేదు. సో మనకి ఇంకొంచెం టైం పడుతుంది దాంతో రీచ్ అవ్వడానికి. బట్ ఈ మాత్రం లెవెల్ రీచ్ అవ్వడానికి కూడా ఫస్ట్ చాలా ప్రొఫెషనలిజం కావాలి. nag ashwin థర్డ్ cinema కి ఈ లెవెల్ ప్రొఫెషనలిజం చూపించాడంటే ఇంకా ముందు ముందు ఆయన తీసే సినిమాల్లో నాకు తెలిసి బెటర్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఓవరాల్గా cinema prabhas అభిమానులకి, తెలుగు cinema అభిమానులకి చాలా నచ్చుతుంది. అందరూ ఒకసారి ఖచ్చితంగా చూడాల్సిన cinema ఇది. అండ్ ఈ cinema మామూలుగానే ఎండ్ ఎలా ఉందంటే ఖచ్చితంగా ఇది కా పూర్తి కథ అయితే కాదు, ఇంకా ఒక మూడు నాలుగు సినిమాలు ఈజీగా తీయొచ్చు అనేలాగే ఉంది. ఇంకా నన్ను అడిగితే ఇది ఒక వెబ్ సిరీస్ కథ. వెబ్ సిరీస్గా తీయాల్సిన కథని మన మొత్తం స్టార్ స్టెల్లర్ కాస్ట్ అంతా పెట్టి వెబ్ సిరీస్ cinema తీశారు. వెబ్ సిరీస్కి అయితే ఇంకా బాగుండేది. అయితే మన స్టార్లు వెబ్ సిరీస్లో యాక్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అప్పటిదాకా మనం ఈ cinema చూడొచ్చు.